విశ్వగర్భ విశ్వమును గర్భమునందు ధరించినది విశ్వము అంటే కనిపించేదంతా స్త్రీ గర్భాశయంలో పిండము పెరిగి శిశువుగా ప్రసవింపబడినట్లు అమ్మవారి నుంచి ఈ దృశ్యమానమైన సమస్త విశ్వం ఆవిర్భవించినది అని అర్థం చెప్పుకోవాలి అంటే ఈ నామం అమ్మవారి జగన్మాతృకా లక్షణాన్ని నిర్ధారిస్తుంది తొమ్మిది వందల ముప్పై మూడో నామమైన విశ్వమాత అంటే విశ్వమునకు తల్లి అనే నామము కూడా ఇదే విషయాన్ని ప్రతిపాదిస్తుంది సువర్ణ గర్భ బంగారు గర్భము గలది సువర్ణ అంటే బంగారము మన చుట్టూ ఉన్న ఉత్తమమైన పదార్థాన్ని కానీ వస్తువును కానీ వ్యక్తులను కానీ బంగారంతో పోలుస్తారు ఇందుకు కారణం రాగి వాతావరణ ప్రభావం వల్ల రంగు మారుతుంది ఇనుము తుప్పుపడుతుంది కానీ బంగారం వాతావరణ ప్రభావానికి లోను కాదు అలాగే అమ్మవారిపై ఇతరముల ప్రభావం ఉండదు అమ్మవారు ఉత్తమమైనది అని చెప్పుటకు ఈ నామముతో పిలువబడినది సూ అంటే అద్భుతమైనది అర్ణ అంటే మంత్రములు ఏర్పరిచే అక్షరాలు మరియు గర్భ అంటే ప్రకాశిస్తున్నది లేదా గర్భము దాల్చడం అని అర్థం వర్ణ గర్భ అంటే ఆమె తన గర్భంలో పవిత్ర మంత్రాలను కలిగి ఉందని కూడా అర్థం దీనిని బట్టి ఆమె అన్ని మంత్రాలకు కారణం అందువల్ల ఆమె మాతృక అంటే అక్షర రూపంలో ఉంది అని చెప్పబడింది దీనిని గూర్చి రూపిణి అని ఐదు వందల డెబ్భై ఏడో నామంలో చర్చింపబడింది అక్షరాలు ఆమె గర్భంలో ప్రకాశిస్తాయి అని ఈ నామానికి ఒక అర్థం అవరద తనకు మించిన వరదాతలు లేనిది వరద అంటే వరములను ఇచ్చువాడు లేదా ఇచ్చునది అని అర్థం ఈ నామంలో అమ్మవారు ఆ అని పిలువబడ్డారు ఆ మరియు వరద అని విడదీస్తే తనకు మించిన వరదాతలు లేనిది అని అర్థం వస్తుంది అవ మరియు రథ అని విడదీస్తే అవ అనగా కాంతివంతమైన రథ అనగా దంతపంక్తి కలది అనే అర్థం వస్తుంది అవర మరియు ద అని విడదీస్తే అవర అనగా తనకన్నా చిన్నవారు సోదరీ సోదరులను ద అనగా ప్రసాదించునది అనే అర్థం వస్తుంది వాగ్దీశ్వరి వాక్కు అది దేవత నాదానికి వాక్కు ఎలాంటిదో బ్రహ్మకు వాగ్దీశ్వరి అలాంటిది వాక్కు నాలుగు స్థితుల్లో ఉంటుందని ఆ స్థితులే పర పశ్యంతి మధ్యమ వైఖరి స్థితులని పూర్వనామాల్లో చెప్పబడింది ఈ నాలుగు స్థితులలోనూ మొదటి మూడు స్థితులు బయటకు వ్యక్తం కాకుండా లోపలే ఇమిడి ఉంటాయని నాలుగవదైన వైఖరి వాక్కు మాత్రమే బయటకు ఉచ్చారణగా వ్యక్తమవుతుందని ఇంతకు ముందే వివరించబడింది ఉచ్చరించే వాటిలో సంకల్పంలో ఉండే వాక్కు స్థితిని పరావాక్కు అంటారు ఈ పరావాక్కే అన్ని స్థితులలోని వాక్కులకు ప్రేరణ స్థానము ప్రారంభ స్థానము ఉత్తమ స్థానము కాబట్టి ఈ దేవతయే వాగ్దీశ్వరి అవుతుంది ధ్యానగమ్య ధ్యానము చేత పొందబడున్నది ధ్యానము అనేది అంతర్గత పరిశోధన ఈ అంతర్గత పరిశోధన ద్వారానే ఆత్మరూపంలో ఉన్న పరమాత్మను తెలుసుకోవడం సాధ్యం ఎన్ని విధాలుగా అర్చించినా ఎన్ని మంత్రాలు వల్లించినా ఎన్ని స్తోత్రాలు చేసినా ధ్యానంతో మాత్రమే వాటికి సంపూర్ణత చేకూరుతుంది అందుచేతనే షోడశోపచార పూజ మొదట్లో మొదటి ఉపచారంగా ధ్యానాన్ని ఏర్పాటు చేశారు ఈ ధ్యానంలో వర్ణించే రూపాన్ని పొందడమే మొత్తం పూజకు లక్ష్యము లేదా ధ్యేయము కాబట్టి అమ్మవారు ధ్యానగమ్య కళ్ళు తెరిచిన మూసిన మనం చూడగలిగేదే ధ్యానగమ్యం అంతే కానీ కళ్ళు మూసినప్పుడు ఒకటి కళ్ళు తెరిచినప్పుడు మరొకటి కాకూడదు ఈ స్థితి వచ్చిన వారు సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్య స్థితులలో ఉన్నట్లే ధ్యానము యొక్క లక్ష్యమైనది లేదా ధ్యానము చేత పొందబడునది అని ఈ నామానికి అర్థాలు అపరిచేద్య విభజింప వీలు లేనిది పరిచ్ఛేద్య అనగా విభజనము కలది అపరిచేద్య అనగా విభజింప వీలు లేనిది అని అర్థం ప్రపంచంలోని ఏ వస్తువునైనా ఏ పదార్థానైనా ఆహారపరంగానూ పరిమాణపరంగానూ కాలపరంగానూ విడగొట్టి నిర్దేశించవచ్చు కానీ అమ్మవారిని అలా విడదీయలేము కారణం అమ్మవారు కానిది లేనిది ప్రపంచంలో ఏదీ లేదు సత్యము జ్ఞానము అనంతము అనేవే అమ్మవారి లక్షణాలు ఆకార పరిమాణాదులు లేని ఆకాశం లాంటిది అమ్మవారు భూమిపైన వారికి ఆకాశం ఎలా అంతా వ్యాపించినట్లు ఉంటుందో విశ్వం దృష్టిలో ఆలోచిస్తే అమ్మవారు అలా అనిపిస్తుంది విడదీయడానికి కొలవడానికి వీలు లేనిది అమ్మవారు అని ఈ నామానికి అర్థం జ్ఞానద జ్ఞానమును ఇచ్చినది జ్ఞానము వలన ఏవి శాశ్వతము ఏవి అశాశ్వతము ఏవి అవసరము ఏది సత్యమో ఏది నిత్యమో ఏది మోసపూరితమైనదో తెలుసుకోగలుగుతాము ఈ వివేక జ్ఞానం లేని వారు అన్ని రకాలుగాను ఇబ్బందులు పాలవుతారు కష్ట నష్టాలకు గురి అవుతారు అటు లౌకికమైన జ్ఞానాన్ని ఇటు పారమార్థికమైన జ్ఞానాన్ని కూడా అమ్మవారు తన భక్తులకు ఇస్తుంది మిగిలిన దేవతలు ధర్మార్థ కామాలను మాత్రమే ఇవ్వగలరు కానీ మోక్ష జ్ఞానాన్ని ఇవ్వలేరు మోక్ష జ్ఞానాన్ని సైతం ఇవ్వగలిగినది అమ్మవారు జ్ఞాన విగ్రహ జ్ఞానమును మూర్తిగా దాల్చినది అమ్మవారు జ్ఞానం కలిగినది అని అంటే ఒక పరిమితి ఏర్పడుతుంది కానీ ఈ నామం అమ్మవారు సమస్త జ్ఞానానికి రూపమని స్పష్టీకరిస్తుంది జ్ఞానం అనగానే ఒక పరిమితిగా ఒక శాస్త్రానికి సంబంధించిన జ్ఞానం కాదు వివిధ విషయాలకు శాస్త్రాలకు సంబంధించిన జ్ఞానమే తన రూపము అయినది అని అర్థం చెప్పుకోవాలి ధ్యానగమ్యా పరిచ్ఛేద్యా జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వేదాంత సంవేద్య సత్యానందస్వరూపిణి లోపాముద్రార్చిత లీలా క్లుప్త బ్రహ్మాండ మండల సర్వవేద సంవేద్య అన్ని ఉపనిషత్తులచే చక్కగా తెలియబడినది వేదాలు అత్యున్నత జ్ఞానానికి మూలం వేదాలను నాలుగు వర్గాలుగా వర్గీకరించారు అవి మంత్రాలు బ్రాహ్మణం ఆరణ్యక మరియు ఉపనిషత్తులు మంత్రాలు వేద శ్లోకాల సమాహారం బ్రాహ్మణం వేద ఆచారాలు లేదా త్యాగాలతో వ్యవహరిస్తుంది ఆరణ్యక అనేది ఆచారాలు మరియు ఆత్మ లేదా బ్రహ్మ అధ్యయనం యొక్క కలయిక చివరిగా ఉపనిషత్తులు అవి ఆధ్యాత్మికతకు స్మారక చిహ్నం వేదాలు స్థూల స్థాయి నుండి సూక్ష్మస్థాయి ఆధ్యాత్మికతకు దారితీస్తాయి ఉపనిషత్తులు అత్యున్నత జ్ఞానాన్ని బ్రహ్మము గురించి జ్ఞానాన్ని అందిస్తాయి కాబట్టి వాటిని వేదాంతం అంటారు అన్ని ఉపనిషత్తుల్లోనూ చెప్పబడే జ్ఞానమంతా జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూపిణి ముక్తి రూపిణి జ్ఞానగమ్య అయిన అమ్మవారి గురించే సర్వోత్కృష్టమైన అన్ని ఉపనిషత్తుల చేత చక్కగా తెలుసుకొనబడినది అమ్మవారు అని ఈ నామానికి అర్థం సత్యానంద స్వరూపిణి నిత్య సత్యమైన ఆనందమును స్వరూపముగా కలది అమ్మవారు సత్యము మరియు శాశ్వత రూపంలో ఉంటుంది సత్యాన్ని తెలుసుకోకుండా శాశ్వత ఆనందాన్ని పొందలేము ఇక్కడ సత్యం అంటే బ్రహ్మానికి దారితీసే అద్వైత తత్వశాస్త్రం బ్రహ్మము తెలిసిన వారు అన్య వస్తువులలో దానిని సత్యము అని పిలుస్తారు అట్టి స్థితికి చేరిన వారు నిత్యానంద స్థితిలో ఉంటారు ఇటువంటి నిత్య సత్యమైన నిరతిశయ సత్యానందమే మోక్షమంటారు ఈ సత్యానందాన్ని తన రూపముగా కలిగినది అమ్మవారు లోపాముద్రార్చిత లోపాముద్రచే అర్చింపబడింది అగస్త్యముని భార్యయే లోపాముద్ర ఆమె అమ్మవారిని పంచదశాక్షరీ మంత్రంచే ఉపాసించి అమ్మవారిని సాక్షాత్కరింప చేసుకుంది ఐగ్రీవుని ద్వారా శ్రీ విద్యా రహస్యాన్ని తెలుసుకున్న మహాముని తన భార్య అయిన లోపాముద్రకు వివరిస్తే ఆమె ఆ మంత్రాన్ని ఉపాసించి అమ్మవారిని సాక్షాత్కరింప చేసుకున్న పన్నెండు మందులు ఆమె కూడా ఒకరైనది ఎటువంటి సత్కార్యాలనైనా సత్సంకల్పముతో స్త్రీలు కూడా నిర్వహించవచ్చునని నిర్వహించగలరని అందుకు అమ్మవారి అనుగ్రహపూర్వకమైన అండదండలు ఎప్పుడూ ఉంటాయని కూడా ఈ నామం సూచిస్తుంది లీలాక్లుప్త బ్రహ్మాండ మండల క్రీడా వినోదానికై కల్పింపబడి క్లుప్తీకరింపబడే బ్రహ్మాండములు సమూహము గలది క్రీడలో వినోదం కూడా కలిసి ఉంటే అది లీల అవుతుంది ప్రపంచంలో జరిగేవన్నీ పరమేశ్వరి పరమేశ్వరుల యొక్క లీలలే ఆమె విశ్వసృష్టిని ఒక క్రీడలా సులభంగా నిర్వహిస్తుంది సృష్టి జీవనోపాధి మరియు మరణమనే మూడు చర్యలకు ఆమె నియమాలను మరియు నిబంధనలను రూపొందించి వాటికి తగ్గట్టు చట్టాలను ఏర్పాటు చేస్తుంది ఆ చట్టమే కర్మ నియమం ఆమె రూపొందించిన చట్టాన్ని ఉల్లంఘించడం లేదు కాబట్టి ఆమె తన పనిని సులభతరం చేస్తుంది సంవేద్య సత్యానంద స్వరూపిణి సర్వ వేదాంత క్లుప్త బ్రహ్మాండ మండల